ఉద్యమ వీరుల సాక్షిగా, కార్గిల్ ఈ తోపు సాక్షిగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుటకై PERIYAR Q NEWS.
Hi, this is Doctor Karthik, Mukhtar హాస్పిటల్లో డ్యూటీ డాక్టర్. మన హాస్పిటల్ యొక్క మెయిన్ మోటో ఏంటి అంటే, ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ పేద ప్రజలు. వచ్చే ప్రజలందరికీ తక్కువ ఖర్చుతో మెరుగైన వైద్యం అందించడమే మన హాస్పిటల్ యొక్క మెయిన్ మోటో. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ మోస్ట్లీ పేదవాళ్ళు. మన దగ్గర ఉన్న దాంట్లో ఈసీజీ ఉంది, ఎక్స్రే ఉంది, ల్యాబ్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నిట్లో వాళ్ళకి ఏది అవసరం, ఒకవేళ ఫ్రాక్చర్ కేసు వస్తే ఒక డిస్ప్లేస్ అయింది అంటేనే దానికి అవసరం, దానికి సర్జరీ అవసరం కాబట్టి వాళ్ళకి సలహాలు ఇస్తాం. మేము ట్యాబ్లెట్స్ రాసి వాళ్ళకి ఇది ఇక్కడ సర్జరీ చేసుకుంటే మంచిది, ఒక గవర్నమెంట్ దాంట్లో సర్జరీ చేసుకుంటే మంచిది, దాంతో తగ్గదు అనే సలహాలు ఇచ్చి మనం ఇక్కడ స్క్రీన్ చేస్తాం. ఎక్స్రే, ఈసీజీ వీటిలో మనం స్క్రీన్ చేసి ఒకవేళ వాళ్ళకి అవసరమైతే పంపిస్తాం. మనం ట్యాబ్లెట్ రాసి వెళ్ళమని చెప్తాం అంతే. అవసరమైన మన దగ్గర వైద్యం ఉందా, మన వైద్యం చేసినాక ఆ తర్వాత ఫీజు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఎలా ఉంటారంటే పేషెంట్ సాటిస్ఫై అవుతారు. అంటే వాళ్ళకి వైద్యం అందిన తర్వాత వాళ్ళు వాళ్ళు తృప్తితోటి మనీ ఇచ్చి వెళ్తారు. అది కూడా హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాం అంతే. మోస్ట్లీ మన దగ్గరకు వచ్చే పేషెంట్లందరికీ just below thousand, thousand above అయింది అంటే వాళ్ళది చాలా పెద్ద కేసు అనే ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది అంతే. వచ్చే వాళ్ళందరికీ మోస్ట్లీ థౌ బిలో థౌజండే మనం ట్రీట్మెంట్ జరుగుతుంది. ఒకవేళ ఎక్స్రే అవసరం ఉంది అంటే ఎక్స్రే అవసరం ఉంది, ఈసీజీ అవసరం ఉంది అంటే, ఒకవేళ బీపీ ఎక్కువ ఉంది బీపీ ఎక్కువ ఉంది షుగరు, ఈ పేషెంట్లకి మనం మనం స్క్రీనింగ్ చేసి వాళ్ళకి ఎక్స్రే కానీ ఈసీజీ కానీ ఇట్లా తీపిచ్చి మనం ఒకవేళ మన దగ్గర అవ్వట్లేదు అంటే మనం హయ్యర్ సెంటర్కి పంపిస్తాం హయ్యర్ సెంటర్కి పంపిస్తాం. మన దగ్గరకు ఒక పేషెంట్ వచ్చారు అంటే వాళ్ళకి ఏముంది సమస్య, ఏముంది, వాళ్ళకి ట్రీట్మెంట్ మంచిగా జరిగిందా లేదా అని మంచిగా నమ్మకంతో మన మన నుంచి వెళ్తారు వాళ్ళు. వాళ్ళకి మన సం మెయిన్ సంకల్పం ఏంటి అంటే పేషెంట్ సాటిస్ఫై అవ్వాలి. వాళ్ళు మెరుగైన వైద్యం తీసుకున్నాం, అసలు అరే మాకు మంచి వైద్యం అందింది అనే ఒక ఆనందంతో వెళ్ళడం వెళ్ళడమే మన మెయిన్ కాన్సెప్ట్. నా ఎంబీబీఎస్ నేను నేర్చుకున్న దాంట్లో వాళ్ళకి ఏ డౌట్ వచ్చినా కూడా వాళ్ళకి ఏ సలహా ఇవ్వాల ఇవ్వ అన్ని సలహాలకు నేను రెడీ ఉన్నా. మేము విద్య నేర్చుకున్నదే ప్రజలకు ఆరోగ్యపరమైన సేవ చేయడానికి. సో వాళ్ళు ఏ సలహా కోసం వచ్చినా కూడా మేము ఇది చేస్తే బాగుంటుంది, ఈ సర్జరీ అవసరమా కాదా, దీనికి ఈ టెస్ట్ చేపిస్తే బాగుంటుంది అనే సలహా ఇచ్చి, మన దగ్గర టెస్ట్ లేకపోయినా సరే ఒకవేళ దాంట్లో ఏమైనా ఉంది అంటే ఒకవేళ హయ్యర్ సెంటర్కి అవసరమా కాదా అనేది కూడా మనమే చెప్పేస్తాం. మా దగ్గర ఎక్స్రే ఉంది, ఈసీజీ ఉంది, మెరుగైన ల్యాబ్ ఉంది. వాళ్ళకి ఏ డౌట్ ఉన్నా కూడా వాళ్ళకి అవసరమా కాదా అన్న దాన్ని బట్టి, ఒకవేళ ఇంజురీ ఏదైనా అయ్యింది వచ్చింది, ఏమైనా ఫ్రాక్చర్ కేసు ఉంది అంటే మన దగ్గర ఎక్స్రే తీపిస్తాం. ఎక్స్రే తీపిచ్చి ఒకవేళ అవసరం అయింది మన దగ్గర డిస్ప్లేస్డ్ అన్డిస్ప్లేస్డ్ అని ఉంటాయి. దాంట్లో ఒకవేళ పక్కకి జరిగింది, బొక్క ప బోన్ పక్కకి జరిగింది అంటే ఒకవేళ హై సెంటర్కి అవసరం పడుతుంది సర్జరీ కోసం, అది ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళమనం, హయ్యర్ సెంటర్కి వెళ్ళమని మేము సలహా ఇవ్వడం జరుగుతుంది. అప్పటి మందం ట్యాబ్లెట్ రాసి ఒక ఇంజెక్షన్, నొప్పి తగ్గట్టు ఒక ఇంజెక్షన్ ఇచ్చి నొప్పి తట్టుకునేలాగా ఇంజెక్షన్ ఇచ్చి పంపిస్తాం. మెరుగైన వైద్యం అందించడంతో పాటు ఒకవేళ అవసరమైతే అవసరమైతే ప్రభుత్వ దవాఖానాలకు పంపించడం, సలహాలు ఇవ్వడం జరుగుతుంది మన దగ్గర.
మీరు సమాజానికి ఇచ్చే మంచి సందేశం ఏంటి?
ప్రజలందరూ ఏం తెలుసుకోవాలి అంటే ఏ హాస్పిటల్కి వెళ్తే ఏం చెప్తారో, ఎంత ఖర్చు అయిద్దో, ఇది ఈ అనుమానాలు ఇవన్నీ మానేసి ప్రజలు మెయిన్గా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఒక మంచి వైద్యుడి దగ్గరికి వెళ్తే సరిపోతుంది.